Episode 1. Chandrakala ప్రేమ. కొన్ని శతాబ్దాల క్రితం మొదలైన ప్రేమ. అది చంద్రవంశపురం. ఆ రాజ్యాన్ని పరిపాలించే రాజు వీరేంద్రుడు. అతనికి గర్వం, అహంకారం చాలా ఎక్కువ. చంద్రకళ ఆ రాజ్యం అంతఃపురంలో పనిచేసే ఒక దాసీమణి. వీరేంద్రుని తల్లి మాలవిక తన ప్రధాన చెలికత్తెలలో ఒకరు. చంద్రకళ అందం, అభినయం చూసి అసూయపడని ఆడవాలు లేరు. ఆ రాజ్యంలోనే కాదు, చుట్టుపక్కనున్న రాజ్యాలలో కూడా అలాంటి అందమైన అమ్మాయి లేదు. చంద్రకళ అందం చూసి మహారాణి కూడా అసూయపడుతుంది. ఒకరోజు వీరేంద్రుడు తన తల్లి మాలవిక అంతఃపురానికి వస్తాడు. అప్పుడక్కడ ఉన్న దాసి చంద్రకళని చూసి చూపు తిప్పుకోలేకపోతాడు. వీరేంద్రుడు తన మనసులోనే, ఆహా, ఏమి అందం! ఇంతవరకు నేను చూడలేదే అనుకుని అప్పటినుండి చంద్రకళ కోసం ప్రతిరోజూ ఏదోక వంకతో తల్లి అంతఃపురానికి వచ్చేవాడు. ఒకరోజు వీరేంద్రుడు చంద్రకళని పిలిచి, నీ పేరేంటి అని అడుగుతాడు. నా పేరు చంద్రకళ మహారాజా అని భయంతోనూ మరియు వినయంగా తలవంచుకొని చెబుతుంది. అప్పుడే చంద్రకళ మొదటిసారి వీరేంద్రుణ్ణి చూస్తుంది. వీరేంద్రుడు చంద్రకళతో, నీవు ఉండవలసినది దాసిగా కాదు, నా హృదయేశ్వరిగా. నా మందిరంలో ఉండాలి దేవీ అని అంటాడు. ఆ మాటలకు చంద్రకళ భయపడి, మహారాజా, నేనొక దాసీని, నాతో పరిహాసాలెందుకు ప్రభూ అని అంటుంది. వీరేంద్రుడు, పరిహాసం కాదు దేవీ, నిజంగానే నిన్ను నా రాణిని చేసుకుంటాను అని తనని దగ్గరకు లాక్కుంటాడు. చంద్రకళ బలవంతంగా వీరేంద్రుడి నుండి విడిపించుకొని భయంతో అక్కడ్నుండి వెళ్ళిపోతుంది. ఒకరోజు మాలవిక చంద్రకళని శివుని పూజ కొరకు ఉద్యానవనంలోని పూలు కోసుకురమ్మని పంపిస్తుంది. వీరేంద్రుడు ముందుగానే చంద్రకళ రాక కోసం ఉద్యానవనంలో ఎదురుచూస్తుంటాడు. చంద్రకళ రాగానే ఆమెను పట్టుకొని, నేను నీకోసం ఒక కానుక తీసుకువచ్చాను దేవీ అని ఒక బంగారు హారాన్ని తీసి చంద్రకళకి చూపిస్తాడు. ఆ హారం ముత్యాలు మరియు వజ్రాలతో పొదగబడింది. అది చూసి చంద్రకళ ఒక్క క్షణం సంతోషించి, మరలా తాను ఒక దాసిని మాత్రమే అని గ్రహించి, మహారాజా, ఈ హారం ధరించడానికి నేను అర్హురాలిని కాను. ఇటువంటి విలువైన వాటిని ధరించేది రాణులు మాత్రమే. నేనొక దాసీని మాత్రమే మహారాజా అని చెబుతుంది. వీరేంద్రుడు, నీవు అలా అనకుదేవీ, నీవు నా రాణివి. ఎవరు అడ్డువచ్చినా నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని అంటాడు. ఆ మాటలు విని చంద్రకళ ఒక్కసారిగా భయంతో అటూ ఇటూ చూస్తుంటుంది.
ఈ హారం మన ప్రేమకు గుర్తుగా నేను నీకు బహుకరిస్తున్నాను దేవీ అని వీరేంద్రుడు తన చేతులతో స్వయంగా ఆ హారాన్ని చంద్రకళ మెడలో అలంకరిస్తాడు. ఆ మాటలు విని చంద్రకళ చాలా సంతోషపడుతుంది. కాని మహారాజా, మహారాణిగారు మన ప్రేమను అంగీకరిస్తారా అని అమాయకంగా అంటుంది. మా తల్లిగారికి నన్నంటే ప్రాణం, తప్పకుండా మన ప్రేమను అంగీకరిస్తుంది అని అంటాడు. కాని దానికి కొంత సమయం పడుతుంది దేవీ అని వీరేంద్రుడు చెబుతాడు. అలా వీరేంద్రుడు మరియు చంద్రకళ ఎవరికీ తెలియకుండా రహస్యంగా కలుసుకుంటుంటారు. 2 సంవత్సరాల కాలం గడిచింది. ఇద్దరూ పీకల్లోతు ప్రేమలో మునిగిపోయారు. వీళ్ల రహస్య ప్రేమను చాటుగా గమనిస్తున్న మరొక దాసి రమణి తన తోటి దాసి తనకి మహారాణి కాబోతున్నదని ఈర్ష్య, అసూయతో చంద్రకళకి దక్కుతున్న ఆనందాన్ని ఎలాగైనా దూరం చెయ్యాలని ఒక పథకం ఆలోచిస్తుంది. ఆ పథకం ప్రకారమే వీళ్ల రహస్య ప్రేమను వీరేంద్రుని తల్లితో చెబుతుంది. మాలవిక వీరేంద్రుణ్ణి పిలిచి, నేను విన్నది నిజమేనా? నీవు ఆ దాసి చంద్రకళతో రహస్య ప్రేమా అని అంటుండగా అంతలోనే వీరేంద్రుడు దాసి కాదమ్మా, ఈ రాజ్యానికి కాబోయే పట్టపురాణి అని అంటాడు. ఆ మాటలకు మాలవిక, ఆపు నీ మాటలు, ఒక దాసి ఈ రాజ్యానికి కాబోయే మహారాణా? ఏం మాట్లాడుతున్నావు నీవు? మన రాజ్యం, మన వంశం, పరువు, ప్రతిష్ఠ ఏమైతాయో ఆలోచించావా అని కోపంగా అంటుంది. నీకోసం ఎందరో రాజకుమార్తెలు నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఆరాటపడుతుంటే నీవేమో ఆ దాసితో ప్రేమ, పెళ్లి అంటున్నావు అని ఆ దాసి చంద్రకళను మరిచిపో అని గట్టిగా మందలిస్తుంది. వీరేంద్రుడు తల్లిమాటలు లెక్కచెయ్యకుండా చంద్రకళతో ప్రేమాయణం కొనసాగిస్తూనే ఉంటాడు. వీరేంద్రుడు చంద్రకళతో, దేవీ, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని ఈ పంచభూతాల సాక్షిగా మాట ఇస్తున్నాను అని అంటాడు. ఆ మాటలకు చంద్రకళ ఎంతో సంతోషిస్తుంది. దానితో వారిద్దరూ ఇంకా దగ్గరవుతారు. చంద్రకళ గర్భం దాలుస్తుంది. వీరేంద్రుం చాలా సంతోషించి వెంటనే మన పెళ్లికి ఏర్పాట్లు చెయ్యమని ఆదేశిస్తాను అని చంద్రకళకి చెప్పి అక్కడ్నుండి అంతఃపురానికి వెళ్ళిపోతాడు. మాలవిక ఈ విషయం రమణి ద్వారా తెలుసుకుంటుంది. వారి గురించి రహస్యాలన్నీ తనకి చెప్పినందుకు మాలవిక రమణికి ఒక ముత్యాల హారం బహుమతిగా ఇస్తుంది. వెంటనే మాలవిక రాజభటులను పిలిచి వారికి కొన్ని బంగారు నాణాలను ఇచ్చి చంద్రకళ గర్భంతో ఉందన్న కనికరం కూడా లేకుండా అడవిలోకి తీసుకెళ్లి చంపేయమని చెబుతుంది. మాలవిక ఒక రాజముద్రను భటులకి ఇచ్చి తనతో మహారాజుగారే నిన్ను చంపమన్నారని ఆ ముద్రను చూపెట్టమని చెబుతుంది.
తెల్లవారితే రాజు వీరేంద్రుడు తనని పెళ్లి చేసుకుంటాడని ఎన్నో కలలు కంటూ ఉండగా రాజభటులు అక్కడికి వచ్చి చంద్రకళను బలవంతంగా, కర్కశంగా అడవిలోకి లాక్కెళ్తారు. చంద్రకళ, ఎందుకు నన్ను అడవిలోకి లాక్కెళ్తున్నారు? నేనేమి తప్పు చేశాను? ఈ విషయం మహారాజుగారికి తెలిస్తే మీ తలలు తీయిస్తారు అని అంటుంది. అప్పుడు ఆ భటులు, ఓ అమాయకురాలా, నిన్ను అడవికి తీసుకెళ్లి చంపేయమని మహారాజుగారే ఆజ్ఞ ఇచ్చారు అని చెప్తారు. కాని చంద్రకళ నమ్మదు. లేదు, నా స్వామి ఎప్పటికీ అలా చెయ్యడు అని కన్నీరు పెట్టుకుంటుంది. కావాలంటే చూడు, ఈ రాజముద్ర రాజుగారే స్వయంగా ఇచ్చారు అని ఆ రాజముద్రను చంద్రకళకి చూపెట్టి, ఒక దాసీవైన నిన్ను మహారాజు పెళ్లి చేసుకుంటారని ఎలా నమ్మావు అని నిర్దాక్షిణ్యంగా కడుపుతో ఉందన్న కనికరం కూడా లేకుండా ఆమె తనని చంపవద్దని ఎంతగా ప్రాధేయపడినా వినకుండా చంద్రకళను చంపేస్తారు. చంద్రకళ వీరేంద్రుడు తన మెడలో వేసిన హారాన్ని తన చేతిలో పట్టుకొని, వీరేంద్రా, నేను ఎంతో నిజాయితీగా కల్మషం లేకుండా నిన్ను ప్రేమించాను. నేనొక దాసీనని చెప్పినా కూడా నన్ను ఈ పంచభూతాల సాక్షిగా పెళ్లి చేసుకుంటాను అని నమ్మించి మోసం చేశావు. నాతోపాటు నాకు పుట్టబోయే బిడ్డను కూడా చంపేశారు. అదే పంచభూతాల సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. నిన్ను వదలను. నీ వంశంలో పుట్టినవాళ్లని ఎవరినీ వదలను అని అంటుంది. చంద్రకళ కళ్ళు మూసుకున్నాయి. ప్రేమ శాపంగా మారింది. అదే రాత్రి మొదలైంది ఆ వంశాన్ని నాశనం చేసే ప్రతీకార శాపం. చంద్రకళ చనిపోయింది. కాని చంద్రకళ ఆత్మ ప్రతీకారం కోసం ఆ హారంలో బంధించబడింది. ఆత్మస్వరం, ఇది అంతం కాదు, ఆరంభం. వీరేంద్రుడు నిజంగానే చంద్రకళను చంపాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినియండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు కమెంట్లో చెప్పండి. మరిన్ని కొత్త ఎపిసోడ్స్ అప్లోడైన వెంటనే నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ ఆన్ చేయడం మర్చిపోవద్దు.